దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరికి కూడా శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. కొందరు నాకు మెసేజ్ చేయడం జరిగింది, నెతన్యాహుకి అరెస్ట్ వారెంట్ జారీ చేశారంట కదండి, అలాగే ఊరు కూడా తీయబోతా ఉన్నారంట కదండి అనే విషయాన్ని కొంతమంది అడగడం అయితే జరిగిందండి. ఊరే తీసేస్తారా లేకపోతే ఇంకేమన్నా తీసేస్తారండి నాకు తెలియగలుగుతాను. నెతన్యాహు ఏమన్నా తాటి మట్ట కొబ్బరి చిప్ప అనుకుంటున్నారా? వరల్డ్స్ పవర్ఫుల్ ప్రెసిడెంట్ ఆయన. అలాంటి వ్యక్తిని ముట్టాలంటే పెట్టి పుట్టాలంటాను నేను. అంత సీన్ ఏమి లేదండి. అయితే ఆయన మీద వ్యతిరేకత అనేటువంటిది అయితే ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక దేశాలు ప్రస్తుతం అయితే మాత్రం నెతన్యాహుకి వ్యతిరేకులుగానే కనబడుతూ ఉన్నారు. ఏ కారణాన్ని బట్టి అంటే అభం శుభం తెలియనటువంటి అనేక మంది Israel యొక్క దాడుల్లో, గాజా ఎవాక్యుయేషన్లో, rafah ఎవాక్యుయేషన్లో చనిపోవడం కారణాన్ని బట్టి చాలామంది ఆ విషయాన్ని చూస్తూ సానుభూతి ఇస్లాం మీద పెరుగుతుంది, Israel మీద వ్యతిరేకత పెరుగుతూ ఉంది. మీరు గమనించండి, ఇస్లాంకి ఏమో సానుభూతి వస్తూ ఉంది నెతన్యాహు చేసేటువంటి పనిని బట్టి, Israel కి మాత్రం అత్యున్నతమైన అద్భుతమైనటువంటి వ్యతిరేకత అనేటువంటిది కనబడుతూ ఉంది. దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సినటువంటి విషయం ఏంటంటే, నెతన్యాహు చేసేటువంటి పనిలో చాలా న్యాయం ఉంది. వాస్తవానికి చాలా కరెక్ట్ పని చేస్తున్నారు ఆయన. గాజా వెళ్ళి చేస్తున్న దాడుల్లో పిల్లలు చచ్చిపోయారండి, పెద్దలు చచ్చిపోయారండి అంటున్నారు కదా. వాస్తవానికి ఆ దాడులు చెప్పి చెప్పకుండా ఏమున్నాయని ఆయన మొదలుపెట్టాడా, లేకపోతే ముందుగానే హెచ్చరించి ముందుగానే ఆర్డరు పాస్ చేసి ముందుగానే వాళ్ళందరికీ కూడా వార్నింగ్ మెసేజ్ ఇవ్వలేదా? rafah కి వార్నింగ్ మెసేజ్ ఇవ్వలేదా? దయచేసి ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తరలి వెళ్ళిపోండి, అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల యొక్క నిర్మూలన కోసం మేము ప్రయత్నిస్తూ ఉన్నాం కనుక దయచేసి సహకరించండి, ఆ ప్రాంతాలు విడిచి వెళ్ళిపోండి అని చెప్పి చాలా చాలా చెప్పారు. చాలామంది వెళ్ళిపోవడం కూడా జరిగింది. కానీ ప్రపంచం అంతా కూడా నెతన్యాహుని ఒక విలన్గానే చూస్తూ ఉన్నారు కానండి, వాస్తవానికి ఇస్లామిక్ ఫెలోస్ అందరూ కూడా ఎంతగా అయితే అక్కడ ఉగ్రవాదాన్ని పురిగొలుపుతూ ఉన్నారో, ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారో అనే విషయాన్ని అయితే ఎవరో కూడా గమనించట్లేదు. నేను ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాను, క్రైస్తువులు కూడా చాలామంది హాగర్ మీద సానుభూతి చూపుతూ ఉంటారు. సారా చేసినటువంటి పనిని బట్టో, ఇష్మాయిల్ నెట్టివేసినటువంటి కారణాన్ని బట్టో క్రైస్తవుల్లో కూడా చాలామంది హాగర్ మీద సానుభూతి చూపుతూ ఉంటారు. అలా గెంటేయడం ఏంటి, ఆ చిన్న వయసులో పిల్లోడితో పాటుగా బయటికి నెట్టేయడం ఏంటని చెప్పి క్రైస్తులుగా మనమే చాలాసార్లు ఒక రకమైనటువంటి ప్రేమ ఆ వ్యక్తి మీద కలిగి ఉంటాం. కానీ ఆ వ్యక్తి అలా నెట్టివేయబడడానికి గల కారణం అనేది మాత్రం ఎవరు పరిశీలించరు. ఎందుకు ఆ యజమానురాల మీద హెచ్చించుకోవడానికి ప్రయత్నించింది, లేకపోతే అక్కడ ఎగతాళి చేసినటువంటి ఆ విషయాన్ని పరిగణించరు. ఏ విధంగా అయితే హాగరు సానుభూతిని పొందుకుందో, ఇస్లాంలో కావచ్చు, క్రైస్తవంలో కావచ్చు, చాలా చోట్ల కావచ్చు, సానుభూతి ఎలా పొందుకున్నారో, ప్రస్తుతం ఇస్లాం కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్త జనాంగం నుంచి కూడా సానుభూతి అనేటువంటిది మాత్రం పొందుకుంటా ఉందన్నారండి. అందులో సందేహం అయితే లేదండి. మీరు నమ్మండి, నమ్మకపోండి. ఈజిప్ట్ నుండి rafah కి సొరంగం వేసేసారండి. పైకి అంతా మాత్రం ఒక ఫ్లోర్ లాగే, ఒక భూమి భాగం లాగే కనబడదు, కానీ కిందంతా కూడా సొరంగమే. ఆ పందికొక్కులు ఎలాగైతే మట్టిని దొలుచుకుని దాక్కుంటాయో ఆ విధంగా ఆ ఈ ఉగ్రవాదులు అందరూ కూడా దాక్కుంటూ ఉంటారు. ఐసీసీ అరెస్ట్ వారెంట్ జారీ చేసేసినంత మాత్రాన నెతన్యాహు గారు వెంట్రుకలు ఏమీ కూడా రాలిపోవు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. అలాగైతే చాలామంది ప్రెసిడెంట్లు మానవ హక్కుల్ని ఉల్లంఘన చేశారు. ఒబామా చేశారు, జార్జ్ బుష్ చేశారు, ఇలా చాలామంది మానవుల హక్కుల యొక్క ఉల్లంఘన చేసినటువంటి ప్రెసిడెంట్ల జాబితాలో కూడా ఉన్నారు. మరి వాళ్ళకి ఎవరికీ లేనటువంటి అరెస్ట్ వారెంట్ ఈయనకి ఎందుకు వస్తుంది అనేది ఒకసారి మీరు ఆలోచన చేయండి, మీరు ఆలోచించండి. కానీ ఒక్క విషయం ఏదో చెప్తున్నాను, ఇదంతా జరిగితేనే Antichrist యొక్క ఆకర్షణ అంతా కూడా వీళ్ళ మీద ఉంటుంది. ఎందుకనంటే చివరి చేసుకునే దినాల్లో ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశం కూడా Israel కి వ్యతిరేకులు అయిపోతారండి. ఎవ్వరూ కూడా Israel ని ప్రేమించరు, వాళ్ళ పేరు ఎత్తడానికి కూడా ఇష్టపడరు. అలాంటి పరిస్థితుల్లో వచ్చే Antichrist ఈ వ్యక్తి ఈ Israel కి సపోర్ట్ చేస్తాడు, వాళ్ళని ఆదరిస్తాడు, వాళ్ళని మంచి చేసుకుంటాడు, వాళ్ళ దగ్గర సానుభూతిని పొందుకుంటాడు, వాళ్ళకి చాలా దగ్గర అవుతాడు. ఆ కారణాన్ని బట్టి ఇస్రాయేలీలందరూ కూడా ఆ వ్యక్తిని నమ్మేస్తారు. కాబట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఇది అంత్యక్రీస్తు వచ్చేటువంటి సమయాలకి ఆ సూచనలు గుర్తులే తప్ప అంతకు మించి అయితే ఏమీ కూడా లేదండి. చూడండి, అక్కడ హామాస్ వాళ్ళు కావచ్చు, హిజ్బుల్లా వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న 2-3 సంవత్సరాల పిల్లల యొక్క తలలు కూడా తీసేసి ఆ తప్పును కూడా, ఆ పాపాన్ని కూడా Israel మీద నెట్టేస్తూ ఉన్నారు. Israel ఐడిఎఫ్ వాళ్ళు, Israel డిఫెన్స్ ఫోర్స్ వాళ్ళు అందరూ కూడా చిన్నపిల్లల్ని సైతం వదిలిపెట్టట్లేదు, చిరచ్ఛేదనం చేసేస్తూ ఉన్నారని చెప్పి ఆ నేరాన్ని కూడా వీళ్ళ మీద మోపేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇంకా సానుభూతి పెరిగిపోయింది ఇప్పుడు ఇస్లాం మీద, ఇంకా సానుభూతి అనేటువంటి పెరిగిపోయింది. అలాగే పాలస్తీన్ కూడా ప్రత్యేకమైనటువంటి నేషన్గా ఫామ్ అవడానికి చాలా దేశాల మద్దతులు, చాలా దేశాలు సహకారం, ప్రోత్సాహం, అంగీకారం అనేటువంటిది కూడా పాలస్తీనా పట్ల కనబడుతూ ఉంది. కనుక మీ అందరికీ ఈ జరుగుతున్న విషయాన్ని బట్టి అర్థం అవ్వాల్సిన విషయం ఒకటే, ఏమీ లేదండి. ప్రపంచం అంతా కూడా ఒకవైపు ఉంటుంది, Israel అంతా కూడా ఒకవైపు ఉంటుంది. Israel ఒంటరి అయిపోతాడు.
చివరి చేసి ఇంకా ప్రపంచ దేశాలన్నీ కూడా వ్యతిరేకిస్తూ ఉంటాయి. ఆ టైంలో వచ్చేటువంటి క్రీస్తు విరోధి Israel కి సపోర్ట్ చేస్తాడు, Israel కి దగ్గర అవుతాడు, Israel దగ్గర మంచిని సంపాదించుకుంటాడు. అయితే ప్రస్తుతం America సపోర్ట్ చేస్తూ ఉంది, అలాగే లండన్ సపోర్ట్ చేస్తూ ఉంది Israel కి. భారతదేశం అయితే మాత్రం 100% సపోర్టివ్గానే ఉంది ప్రస్తుతం. ఆ ఐసీసీ వారెంట్ని కూడా రిజెక్ట్ చేశారు, మేము ఏ విధంగా కూడా దీన్ని అంగీకరించమని చెప్పి. కాబట్టి ముందు ముందు రోజుల్లో వీళ్ళ యొక్క సపోర్ట్ కూడా ఉండకపోవచ్చేమో అని నా యొక్క అభిప్రాయం. కనుక ఇవన్నిటిని బట్టి మనకు అర్థమవలసింది ఒకటేనండి, రానయ్య ఉన్నవాడు ఆలస్యము చేయక వచ్చుచున్నాడు. ఆ వచ్చేటువంటి క్రీస్తు కంటే కూడా ముందుగా క్రీస్తు విరోధి రావాల్సినటువంటి అవసరం ఉంది. కనుక దయచేసి మనం అందరం కూడా సిద్ధపడదాం. సిద్ధపాటు లేనటువంటి అనేక మందిని దేవుని వైపుగా నడిపించేటువంటి ప్రయత్నం కూడా మనం చేయవలసిన అవసరత కలిగి ఉన్నామని చెప్పి మరొకసారి వినయపూర్వకంగా హృదయపూర్వకమైన క్రీస్తు నామంలో మీ అందరిని కూడా బ్రతిమాలుకుంటా ఉన్నాను. బైడెన్ కూడా అండి స్టార్టింగ్లో ఈ Israel మీద వ్యతిరేకత చూపించాడు. ఏమని సపోర్ట్ చేయడం, అసలు మీకు వెపన్స్ కూడా మీకు అందించమన్న వ్యక్తి ఈ రోజున 100% కూడా నెతన్యాహుకు సపోర్టివ్గా మారిపోయాడు జో బైడెన్. జో బైడెన్ వెనకాల ఎవరున్నారో మీకు ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు. ఎవరు ఉండి జో బైడెన్ నడిపిస్తున్నారో, ఎవరు వెనకాల ఉండి జో బైడెన్ యొక్క ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నారో ఆ వ్యక్తి ఎవరో మీకు ప్రత్యేకంగా అయితే నేను చెప్పక్కర్లేదు. ఆ వ్యక్తి ప్రత్యక్షంగా అయితే మాత్రం ఎవరికీ కనబడట్లేదు, కానీ పరోక్షంగా మాత్రం ఆయన చాలా నెట్వర్క్ అంతా కూడా బ్యాక్గ్రౌండ్లో జరిగిస్తూ ఉన్నారు. ఆ విషయాన్ని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడు నవంబర్లో అనుకుంటాను ఆ ఎలక్షన్ కూడా ఉంది. చాలామంది ట్రంప్ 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 రావాలని కోరుకుంటా ఉన్నారు. అయితే అవ్వుండొచ్చు కూడా. కానీ జో బైడెన్ అనేటువంటి వాడు కానీ మళ్ళీ వస్తే మాత్రం వెనకాల ఉండి జో బైడెన్ నడిపించేటువంటి వ్యక్తి ఎవరో ఆ వ్యక్తి అయితే మాత్రం చివరి చేసి నిలబడిపోతాడండి. జో బైడెన్ మధ్యలోనే ప్రక్కకి వెళ్ళిపోవడమో ఇంకొకటి అవుతుంది. ఖచ్చితంగా వెనకాల వ్యక్తి మాత్రం నిలబడే అవకాశం అయితే ఉంది. ఒక విషయం ఏంటంటేనండి, అది నేను విజువల్స్ అయితే మాత్రం యాడ్ చేసేటువంటి అవకాశం అయితే నాకు లేదు. ఆ విజువల్స్ అయ్యి యాడ్ చేస్తే మళ్ళీ నాకు యూట్యూబ్ నుంచి ఒత్తిడి, ప్రెషర్ అనేది వస్తుంది. వాస్తవానికి సబ్స్క్రైబర్స్ కోసమేనండి ప్రతిరోజు కూడా ఏదో ఒక మంచి ఆత్మీయ ఆధ్యాత్మిక సందేశాన్ని రాకడ కొరకు సిద్ధపరచాలి అనే సందేశాన్ని మీ అందరు కూడా అందిస్తున్నాను. ప్రతిరోజు కూడా పెట్టండి ఏదో ఒక వీడియో అని చెప్పి సబ్స్క్రైబర్స్ కూడా నాకు అడగడం అనేది జరిగింది కనుక పెడతా ఉన్నాను. కానీ వాస్తవానికి ఛానల్ అంతా కూడా స్లో అయిపోతూ ఉంది. అది నేను గమనించాను కూడా. ఎందుకంటే రెగ్యులర్గా అప్లోడ్ చేయడం వల్ల కూడా ఛానల్ స్లో అవుతుంది. అయినా పర్వాలేదు, ఛానల్ స్లో అయినా సరే పర్వాలేదు, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా దేవుని యొక్క రాకడకి సంబంధించిన విషయాలన్నీ కూడా తప్పకుండా చెప్పాలి. వాళ్ళ యొక్క ఆశని నేను తీర్చాలి. అనుదినము కూడా ఏదో ఒక విధంగా ఆత్మని మండించాలి, ఆ దీపాన్ని వెలిగించాలి, ఆధ్యాత్మికంగా బలపరచాలనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా ఒక వీడియో నేను చేయడానికి ఇష్టపడతా ఉన్నానండి. అయితే నేను ఇప్పుడు చెప్పే విషయం విజువల్స్ పెట్టలేనండి. ఆ వీడియో అయితే నేను పెట్టడానికి యూట్యూబ్ అయితే మాత్రం ఒప్పుకోదు. కానీ జరిగిన విషయం ఏంటంటే, హామాస్ వాళ్ళు, ఈ ఉగ్రవాదులందరూ కూడా Israel యొక్క ఆ జనాంగాన్ని ఏ విధంగా అయితే కిడ్నాప్ చేసి వాళ్ళ యొక్క చేతుల్లో బంధిస్తున్నారో మీ అందరికీ తెలిసిందే. అలాగే కిడ్నాప్ చేసి బందీలుగా ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, చాలామంది ఉన్నారు. మగవాళ్ళని అయితే మాత్రం చంపేస్తూ ఉంటారు, ముసలి వాళ్ళని అయితే మాత్రం అతి కిరాతకంగా ఇబ్బంది పెడతా ఉంటారు. కానీ వయసుకు వచ్చినటువంటి ఆడపిల్లలు ఉంటారు కదండి, ఆ వయసుకు వచ్చినటువంటి ఆడపిల్లల్ని ఎంత భయంకరమైన రీతిలో చిత్రహింసలు చేస్తూ ఉంటారో తెలుసండి వాళ్ళు, ఆ ఉగ్రవాదులు. ఇదేమీ కూడా ప్రపంచానికి కనబడట్లేదండి. Israel యొక్క యువతని ఎంత పైశాచిక ఆనందాన్ని పొందుకుంటూ వాళ్ళని అత్యాచారం చేస్తూ ఉన్నారనే విషయాన్ని ప్రపంచం కనబడట్లేదు. నేను నిజంగా రీసెంట్గా ఒక వీడియో చూసిన తర్వాత నా కళ్ళంట నీళ్ళు కారిపోయినాయి, అంత బాధపడ్డాను. ఎందుకంటే లైన్గా Israel అమ్మాయిలు అందరూ ఉన్నారు, వాళ్ళ యొక్క గుప్పుల్లో చేతులకి కట్టేశారు. కట్టేసిన తర్వాత ఒక అమ్మాయిని ముఖం పట్టుకుని ఆ ఉగ్రవాది అంటా ఉన్నాడు, చాలా అందంగా ఉన్నావు, చాలా అందగత్తు నువ్వు, ఖచ్చితంగా నీతో ఈరోజు నాకు పని ఉందని అన్నాడు ఆ వ్యక్తి. ఆల్రెడీ అప్పటికే ఆ అమ్మాయి యొక్క ముఖం అంతా కూడా దెబ్బలు తగిలేసి ఆ పెదాల నుంచి రక్తం కారిపోవడం అనేది కూడా ఉంది. ఆ Israel అమ్మాయిలందరినీ కూడా నచ్చినోళ్ళు నచ్చినట్టుగా కుక్కల పడిపోయినట్టుగా పడిపోయి వాళ్ళందరినీ కూడా ఎంత పైశాచిక ఆనందాన్ని పొందుకుంటూ అనుభవిస్తున్నారో తెలుసా అండి. వాళ్ళందరినీ కూడా రేప్ చేస్తూ ఉంటారండి. ఆ Israel అమ్మాయిలందరినీ కూడా వాళ్ళ చెరలోకి తీసుకుని వెళ్ళిపోయి, బందీలోకి తీసుకుని వెళ్ళిపోయి నచ్చిన అమ్మాయిని రేప్ చేసి చంపేస్తూ ఉంటారు. ఇవేమి బయటికి రానవరు, బయటికి ఇలాంటి వైరల్ చేయరు, ఇలాంటి వైరల్ చేయవు ఏమీ కూడా. అంత దారుణం అండి. ఆ హామాస్ ఉగ్రవాదుల్లో ఒకళ్ళ తండ్రి ఒక కుమారుడిని, ఒక తండ్రి ఒక కుమారుడు ఒకే అమ్మాయిని పాడు చేశారు. ఫస్ట్ తండ్రి వెళ్ళి ఆ అమ్మాయిని పాడు చేశారు, Israel అమ్మాయిని. తర్వాత ఈ కొడుకు వెళ్ళి మళ్ళీ అదే అమ్మాయిని మళ్ళీ పాడు చేశారు. ఎలా ఉంది నాన్న అని చెప్పి అడగడం అనే విషయాలు కూడా బయటకు వచ్చింది. ఈ విధంగా మీ జాతిని మేము హింసిస్తున్నామని చెప్పి వీడియోస్ అన్నీ కూడా బయటికి చేస్తున్నారు. ఇంకా Israel ని బాధ పెట్టాలి, ఇంకా Israel ని భయపెట్టాలి, ఇంకా కుమిలిపోవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉండాలని చెప్పి వాళ్ళు పైశాచిక ఆనందాన్ని పొందుకుంటూ అటు రీతిలో ముందుకెళ్తూ ఉన్నారు. కానీ ఏమీ కూడా ప్రపంచం దేశాలకి, ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ఇస్లాం సంబంధించినటువంటి కమ్యూనిటీకి కానీ తెలియట్లేదు. ఈ రోజున అదే పరిస్థితి మన ఇంటి వరకు వస్తే మన బాధ ఎలా ఉంటుందో అది వర్ణించగలమంటారా? వాస్తవానికి నెతన్యాహు అనేటువంటి వాడు హిట్లర్ కాదండి, ఆయన ఏమి విలన్ కాదండి. ఆయన చంపేస్తారు అని తెలుసు కూడా దేశం యొక్క సంరక్షణ కొరకు, జాతి యొక్క సంరక్షణ కొరకు పోరాడుతున్నటువంటి గొప్ప నాయకుడు ఆయన. కానీ ఈ రోజున ఆయన విలన్ అయిపోయాడు. కానీ ఒక మాట అయితే చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. నెతన్యాహు తల వెంట్రుకలు కూడా రాలవు. ఎందుకంటే నెతన్యాహు చుట్టూ కూడా ఉన్న వ్యక్తి ఎవరో మీకు తెలుసు. నెతన్యాహు యొక్క దేశాన్ని ఏ దేవుడు సంరక్షిస్తున్నాడో కూడా వీళ్ళందరికీ తెలుసు. కనుక Israel ని ఎవడు ఏం చేయలేడు. చేస్తే దేవుడు చేయాలి తప్ప, వాళ్ళ మాట వినట్లేదని దేవుడు వాళ్ళని మొత్తాలు తప్ప పరాయి ఏ వ్యక్తికి కూడా అధికారం ఇవ్వడనే నేను అంటాను. కాబట్టి మనందరం కూడా ప్రార్థిద్దాం. దయచేసి ఈ విషయాన్ని గమనించండి, లైక్ చేయండి, షేర్ చేయవలసిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే నేను ఇంకొక విషయం చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. లైక్ ఎందుకు చేయమంటున్నానంటే అండి, లైక్ చేయడం వల్ల మనకు వచ్చేది ఏమి ఉండదండి. లైక్ చేయడం వల్ల కొంతమందికి సమాచారం వెళ్ళే అవకాశం ఉంది. అంటే నేను పెట్టేటువంటి వీడియో మాత్రమే లైక్ చేయండి అని అనట్లేదండి. క్రైస్తవ సంబంధమైన ప్రతి వీడియోని కూడా లైక్ చేయండి. అది ఏ దైవజనుడన్నా, మనకు తెలిసిన దైవజనుడన్నా తెలియని దైవజనుడన్నా, ఆ విషయం కానీ ఆ సందేశం కానీ మనకు ఉపయోగపడుతున్నట్టయితే ప్రస్తుత రోజుల్లో జరిగేటువంటి సంభవించేటువంటి విషయాలకు అనుగుణమైన రీతిలో వాళ్ళ యొక్క బోధలు ఉంటే అది ఎవరైనా సరే లైక్ చేయండి. లైక్ చేయడం అనేది సువార్తలో ఒక భాగమే, షేర్ చేయడం అనేది సువార్తలో ఒక భాగమే. కనుక వీలైనంత మంది క్రైస్తవ ఇలాంటి బోధకుల్ని సేవకుల్ని ప్రోత్సహించాలంటే వాళ్ళ యొక్క వీడియోలు వైరల్ చేయాలి. కాబట్టి ప్రతి క్రైస్తవుని కూడా ఎంకరేజ్ చేయండి, ప్రతి క్రైస్తవ సంస్థ సేవకుని కూడా ఎంకరేజ్ చేయండి. నలుదిక్కులకి కూడా ఈ జీవం కలిగినటువంటి వాక్యం వెదజల్లడానికి విశ్వ ప్రయత్నం చేయవలసిందిగా నేను కోరుకుంటా ఉన్నాను. God bless you, God bless you all. Amen, amen, amen.